చూసుకోగలిగితే అక్కడ ఒక శ్రేష్టమైన మాట ఒకటి మాట్లాడుతున్నాడు ప్రభు. ఏమని మాట్లాడుతున్నాడు? లూకా సువార్త 12వ అధ్యాయం 29 వచనాన్ని చూడండి ఒకసారి. 12:29 చదువునా?
ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని విచారింపకుడి.
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని విచారించకండి.
అనుమానము కలిగి ఉండకుడి.
అనుమానము కలిగి ఉండకుడి.
ఈ లోకపు జనులు
చాలు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఈ మాటలు బోధిస్తున్నారు. యేసు ప్రభు వెంట తిరుగుతున్నటువంటి వారిని, యేసు క్రీస్తును అంగీకరించినటువంటి వారిని, యేసు క్రీస్తే నిజమైన దేవుడు అని చెప్పి నమ్మిన ప్రతి ఒక్కరికి ప్రభు చెప్తున్నాడు. ఏమని ఇక్కడ వివరణిస్తున్నాడు అంటే, జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినాలి. ఏమని వివరణిస్తున్నాడు? ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన రాసిన మాటలో ఎంత అర్థం ఉంది అని పరిశీలించగలిగితే అక్కడ ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని విచారించకండి. ప్రభుని నమ్మిన వాళ్ళు, ప్రభు నమ్మని వాళ్ళు, ధనికులు కావచ్చు, పేదవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ స్థితిలో ఉన్నవారైనా కావచ్చు, మనుషులు దేనిలో ఒక దాని మీద సందేహపడుతూనే ఉంటారు. దేనిలో ఒక దాని మీద అనుమానం కలిగి ఉండి, అనుమానంతో ఉండి బ్రతుకుతూనే ఉంటారు. అది తినే విషయంలో కావచ్చు, సంపాదన విషయంలో కావచ్చు, భార్య విషయంలో కావచ్చు, భర్త విషయంలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, జాబ్ విషయంలో కావచ్చు, ఏ స్థితిలో అయినా సరే మనిషికి అనుమానం అనేది ఒకటి ఉంటుంది. అయితే యేసు ప్రభు శిష్యులు కూడా యేసు ప్రభు వెంట తిరుగుతున్నారు కానీ, యేసు ప్రభు వెంట ప్రయాణం చేస్తున్నారు కానీ, యేసు ప్రభు వెంట పరిచర్యలో పాల్గొంటున్నారు కానీ, వీరిలో ఒక అనుమానం రేకెత్తించబడిందేమో కానీ ప్రభు వారితో చెప్తున్నాడు. కొన్ని విషయాలు బోధించుకుంటూ వారికి, కొన్ని సంగతులు వారికి చెప్పుకుంటూ, బాయ్, వస్త్రము కంటే ప్రాణం ముఖ్యమని, లేకుంటే కడుపు తినే అన్నం ముఖ్యం కంటే నీ ఆత్మ జీవితం ముఖ్యమని, ఈ లోకంలో ధనము కంటే నువ్వు నీతి బతకడం ముఖ్యమని ఎన్నో శుభవార్తమానాలు వారికి చెప్పుకుంటూ వస్తున్నటువంటి ప్రభువారు చివరికి ఒక మాట అంటాడు, బాయ్, దేవుని పని చేస్తున్నావు, దేవుని పని చేస్తూ, దేవుని కోసం ప్రయాసపడుతూ, దేవుని కోసం దివారాత్రములు కన్నీరు కారుస్తూ, అనేక మంది నశించిపోతున్న ప్రజల కొరకు ఏడుస్తూ ప్రార్థిస్తున్నటువంటి నా కుమారుడా, నా కుమార్తె, నీతి గలదానా, నీతి గలవాడా, జాగ్రత్తగా విను. ఏమి తిందువా, ఏమి తాగుదువా, ఏమి ధరించుకుందువా అని నువ్వు విచారపడాల్సిన పనిలే.
ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా అని నువ్వు ఒకవేళ నువ్వు ఆలోచిస్తుంటే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఫుడ్ ఏంటి? ఈరోజు నా పెళ్లి సంగతి ఏంటి? ఈరోజు నేను తినే ఆహారం సంగతి ఏంటి? అయ్యో, ఈరోజు ఇంట్లో ఏం లేదే, అయ్యో, ఈరోజు నా ఇంట్లో వండుకోవడానికి ధాన్యం లేదే, నువ్వు వండుకోవడానికి ఇంట్లో కూరగాయలు లేదే, లేకుంటే నా పిల్లలు చదువు ఎట్లా, రేపు నా పిల్లల భవిష్యత్తు ఏంటి అని చింతపడాల్సిన పని లేదు. వాక్యం నీకు చెబుతుంది ఏముంది? చింతపడకండి, బాధపడకండి, భయపడకండి. వాక్యం చేత విచారించకండి. ఎందుకు విచారించి చెబుతున్నా? నీ విచారములు కొట్టివేయమని యేసుక్రీస్తు ప్రభువారు. విచారములన్నీ ఆయన మీద వేయండి, ఆయన ఆదుకుంటాడు. నేను వాక్యం నీతో బోధిస్తుంది. వాక్యం నీకు చెప్పగానే చెప్తుంది, తినే విషయంలో, తాగే విషయంలో, ధరించుకునే విషయంలో నువ్వు దేని గురించి ఆలోచించొద్దు. మానవుడా, ప్రభు నమ్ముకున్నటువంటి కుమార్తె, ప్రభును గుర్తెరిగినటువంటి కుమారులారా, ఈ రాత్రి ప్రభు నీతో చెప్తున్న మాట ఇదే. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుదమా అనే మాటను పదే పదే నొక్కి మాట్లాడుతున్నాడు ఆయన. నువ్వు బాధపడాల్సిన పని లేదు, నువ్వు కృంగిపోవాల్సిన పని లేదు, అనుమానంతో నింపబడి ఉండొద్దు. అమ్మో, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను నీకు తిన్నాను, నేను ఉపవాసాలు తిన్నాను, ఇంట్లో ఏం లేదు, లేకపోతే అమ్మా అప్పు తీరట్లేదు, లేకపోతే సమస్య తీరట్లేదు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు. అయ్యో, నేను ఇది సంపాదిస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, ఏమైపోతుంది అని అనుమానంతో రేకెత్తించుకుంటున్నావా? ఒకవేళ నీ భర్త విషయంలో, ఒకవేళ నీ భార్య విషయంలో నువ్వు అనుమానం కలిగి ఉన్నావా? నీ పిల్లల విషయంలో అనుమానం కలిగి ఉన్నావా? నీ ఆర్థిక సంబంధమైన పరిస్థితులు నువ్వు అనుమానిస్తున్నావా? ఆత్మలు అనుమానిస్తున్నావా? సేవకుల మీద, సేవకురాళ్ళ మీద, విశ్వాసుల మీద, పరిశుద్ధుల పరిచారకుల మీద ఒకవేళ నువ్వు అనుమానం కలిగి ఉన్నావా? అయితే అంటున్నాడైనా అనుమానం కలిగి ఉండమాకు నువ్వు, అనుమానం కలిగి ఉండకు. అసలు ఈ విధి లోకానుసారమైనటువంటి విధముగా ఆలోచించేది ఎవరు? దేవుని పిల్లలు కాదు. విచారముతో నింపబడింది దేవుని పిల్లలు కాదు. కుటుంబంలో సమాధానం లేక, కుటుంబంలో అప్పుల బాధలతో, సమస్యలతో, కష్టాలతో, కరువులతో, ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి నీతో ప్రభు చెప్తున్నాడు.
విచారపడకు, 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 అనుమానం పడకు. ప్రభు నీతో మాట్లాడుతున్నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీతో గద్దించి మాట్లాడుతున్నా ఆయన, ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్న మాట, విచారపడకండి, విచారపడకండి. విచారమును కొట్టివేయగలవాడు మన యేసు క్రీస్తు ప్రభువారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును ఘనపరచుదాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎంతకాలం విచారము కలిగి ఉంటాం మనం? ఎంతకాలం ప్రభువును కాదనుకొని ప్రభు నమ్ముకున్నా కానీ ప్రభు నమ్ముకున్నామనే ముసుగులో ఉండి విచారపడుతున్నాం మనం? స్తోత్రములు కలుగునుగాక. చెప్పరాదు ఒకసారి. స్తోత్రములు కలుగునుగాక, స్తోత్రములు కలుగునుగాక. అందుకనే వాక్యభాగంలో నీతో మాట్లాడుతున్న మాట ఇదే, విచారం పడకండి, అనుమానం పడకండి. ఈ రెండు మాటల జీవితం చాలా ప్రాముఖ్యమైన జీవితం. అరే ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, విశ్వాసం కలుగుతున్నావు, కానీ కొన్నిసార్లు నీ విశ్వాసాన్ని తొట్టిల్లి ప్రవర్తిస్తున్నావు. నువ్వు చేసే ప్రార్థన అనుమానంతో చేస్తున్నావు. నువ్వు ఎదుర్కొనే సమస్య, నువ్వు నీ ఎటు మార్గము లేక, ఎక్కడా ఎటు ఒక ఆదరణ లేక పడిపోయినటువంటి హాగరు జీవితం చూడు. హాగరు జీవితం, హాగరు జీవితంలో అబ్రహాము చేత వెలివేయబడిన తర్వాత, విడిచిపెట్టబడిన తర్వాత ఎడారిలోకి పోయి అరణ్యములోకి వెళ్ళి కేకలు వేస్తూ ప్రార్థన చేస్తుంది, బాగా ఏడుస్తుంది. కానీ ఎడారిలో అరణ్యములో ఎటు చూస్తున్నా కానీ ఇసుక దిబ్బలే కనపడుతున్నా, ఎటు ఆహారం కనపడట్లా, ఎటు నీటి ఊటలు కనపడట్లా, ఎక్కడ నీటి బావిలు కనపడట్లా. ఆగరు ఎటు చూసినా కానీ ఆగరు జీవితంలో, ఆగరు బ్రతుకులో ఎటు చూసినా ఎడారి మాత్రమే కనపడుతుంది. ఆ ఎడారి బ్రతుకులో ఉన్నటువంటి హాగరు దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. హాగరు ప్రార్థించగానే ఒక్కసారిగా దేవుడు దర్శనమిచ్చినాడు. ఎడారిలో నుంచి ఊటలు, నీటి ఊటలు పుట్టించిన మన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్దాం. నీ జీవితంలో కూడా హాగరులాగా ఎటువైనా సరే సమాధానం దొరకట్లా, ఎటువైనా సరే ఆధారం లేదు, ఎటువైనా సమాధానం లేదు. ఎక్కడికి వెళ్ళినా డబ్బులు పెట్టలేదు, ఎక్కడికి వెళ్ళినా నీ కుటుంబం దీవించబడట్లా. ఓ తిరగాల్సిన తిరుగుతున్నావు, ఓ వెళ్ళాల్సిన వెళ్తున్నావు, ఆడ పవిత్ర స్థలానికి ఆడికి పోతున్నావు, ఎక్కడ ఇల్లు ప్రార్థన ఆడికి పోతున్నావు, ఎక్కడ కార్యం ఆడికి వెళ్తున్నావు, కానీ బ్రతుకు మారట్లా. కారణం చెప్పమంటావా?
నువ్వు చింత కలిగిన వాడిగా ఉన్నావు, నువ్వు చింత కలిగిన వాడిగా ఉన్నావు. ప్రభు కార్యాలు చేస్తాడన్న సంగతి మర్చిపోయావు. ప్రభు ఎదురు వచ్చిన మార్గాన్ని విడిచిపెడుతున్నావు. కానీ ఆ ప్రభు ఎదురు వచ్చిన మాట అమోఘమైన మాట. ఏమని? విచారపడకండి, అనుమానంతో ఉండకండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో ఒకసారి పరిశుద్ధాత్మ దేవుడు నీ ఎదుట మాట్లాడే ప్రతి మాట బలమైనదిగా ఉంది. యాకోబు రాసిన పత్రిక 1:6 అక్కడ రాయబడిన మాట, అయితే అతడు ఏ మాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు తరంగముల పోలి ఉండును. స్తోత్రం కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్దాం అందరం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ వాక్యం ఏం మాట్లాడుతుంది నీతో? ఏమంటుంది? ఇప్పుడు నువ్వు సందేహపడద్దని చెప్తుంది. మరి ఇక్కడే మాట్లాడుతున్నాడు, నువ్వు అయితే ఏ మాత్రము సందేహింపక. ఇప్పుడు ప్రభు ఇచ్చేదాన్ని నువ్వు విశ్వాసంతో కనిపెట్టాడు కావాలి. కానీ విశ్వాసంతో ప్రార్థించడం ఎవరు లేరు. ఏదో ప్రార్థన చేస్తున్నాం అంటే ప్రార్థన చేస్తున్నాం, ఏదో వాక్యం వింటున్నాం అంటే వాక్యం వింటున్నాం. కానీ విశ్వాసంతో నింపబడి ఇది నాకు ప్రభు చేయగలడు, ఇది ప్రభు నేను అడిగితే దేవుడు నాకు ఇవ్వగలడు, ప్రభు నేను దోషాడితే ఖచ్చితంగా దేవుడు నా మొర ఆలకించి నాకు సమాధానమును ఇవ్వగలడు అనే విశ్వాసాన్ని మనిషి విడిచిపెట్టి ఏదో ఆ బాధలు, ఆ ఇబ్బందులు, ఆ కష్టాలు ప్రార్థన చేస్తారు. చాలా మంది నా దగ్గరికి వస్తుంటారు, మా దగ్గరకు వస్తారు. వాళ్ళకి ఏదైనా దెయ్యాలు పట్టినప్పుడు, రోగాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, కుటుంబంలో సమాధానం లేనప్పుడు వాళ్ళు చడావుడిగా అంటారు. హడావుడిగా అనేకమైనటువంటి కాని ప్రమాణాలు చేస్తుంటారు. అన్నా, నా భర్త బాగుపడితే, నా భార్య బాగుపడితే, నా బిడ్డ బాగుపడితే మేమందరూ మాట్లాడుకుంటామని కుటుంబ ప్రమాణాలు చేస్తారు. సరే, ప్రార్థన చేద్దామని చెప్పేసి ప్రార్థన చేస్తారు. ఆ రోజు ప్రార్థన చేస్తారు. ఆపదలో ప్రార్థన చేయండి, ఆపదలో ప్రార్థన చేస్తారు. ప్రభు, నా కొడుకును బాగుంది, నా తల్లిని బాగుంది, నా తండ్రిని బాగుంది. ఆపదలో ఉండి చేసే ప్రార్థన కాదు. కానీ ఇక్కడ ప్రభు అంటున్నాడు, విశ్వాసంతో ప్రార్థన చేయండి. నువ్వు ఈ లోక సంబంధమైన వాటి కొరకు ప్రార్థన చేయడానికి వీలు లేదు. ఈ లోక సంబంధమైన వాటి వరకు వెంపర్లాడాల్సిన పని లేదు. ఈ లోక సంబంధమైనటువంటి ఆహారము, వస్త్రములు, గూడు, నీడ వీటి కోసం ప్రార్థించాల్సిన పని లేదు. నువ్వు ఆత్మీయతలో ఎదగడానికి, ఆత్మీయతలో బలపడటానికి, సంఘములో మంచి స్థానంలో ఉండడానికి, పరిచర్యలో నువ్వు గొప్పదానిగా గొప్పవాడిగా లేపబడటానికి, నీవు నీ పిల్లలు గొప్పగా ఆశీర్వదించబడటానికి విశ్వాసంతో ప్రార్థించాల్సిన వాడివై, విశ్వాసంతో ప్రార్థించాల్సిన వాడివై నువ్వు ఉన్నావన్న సంగతి మర్చిపోవాలి సహోదరి సహోదరుడు. ఈ రోజు ఈ మాటలు వింటున్నావే, ఈ క్షణం ఈ మాటలు వింటున్నావే, ప్రభు చెప్తున్నాడు, విచారపడకండి, అనుమానపడకండి. నన్ను అడిగేవారు సందేహింపక అడగండి, విశ్వాసంతో అడగండి. అడుగు వాటి కంటే నిశ్చయముగా అత్యధికమైన ధారాళమైనటువంటి ఆశీర్వాదాలను మీకు కుమ్మరిస్తాను. దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇది. స్తోత్రములు కలుగును గాక. అడిగే వాటిని దేవుణ్ణి స్పష్టంగా అడగాలి నువ్వు. సందేహం కాదు. విశ్వాసవంతమైనటువంటి దానిగాను, విశ్వాసవంతమైనటువంటి వారిగాను నిలబడి ఉండాలి. స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యములు మనం ఇంకా ముందుకు లోతులోకి వెళితే అక్కడ ఒక మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త 21:21 చదవండి. మత్తయి సువార్త 21:21 చదువుదామా? చదవగలిగిన ప్రతి ఒక్కళ్ళు 21:20, 21, 21:21, 21:21, 21:21 త్వరగా.
అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుడి.
అందుకే యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుడి.
ఎడల
చాలు, నువ్వు సందేహపడకు, సందేహంతో దేవుని అడగొద్దు. ప్రతిదీ ప్రభువిస్తాడనే విశ్వాసంతో నువ్వు అడగాలి. ఇలా అడిగినప్పుడే నువ్వు ఉన్నతమైన కార్యాలు చూడగలుగుతావు. ఇలా అడిగినప్పుడే నూతనమైన అభిషేకంలో నడిపించబడగలుగుతావు. నువ్వు సందేహపడి అడుగుతున్నావు. ప్రార్థన చేసినప్పుడు ఎట్లా అడుగుతున్నావు మనం? సందేహంతో అడుగుతున్నావు. ఈ కార్యం జరిగిందో జరగదో, అయ్యో జరిగిందో జరగదో, వెళ్తారా లేదో, నాకు ఈ జాబ్ వచ్చిందో రాదో, లేకుంటే నేను ఎలక్షన్ గెలుస్తానో గెలవనో, లేకుంటే నా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయో రాదో, లేకుంటే నాకు ఈ రోగం తగ్గిందో తగ్గదో అని నువ్వు అనుకుంటున్నావా? అయితే అవిశ్వాసం నుంచి బయటికి రా. సందేహం పడకుండా అడగండి. సందేహం అడుగుతున్నావు నువ్వు. సందేహం పడితే నీ కుటుంబంలో మేలు జరగడం అనేది నువ్వు చూడలేవు. నువ్వు ఆయన చేసే మహత్కరమైన కార్యాలను చూడలేవు. ఎందుకంటే అవిశ్వాసం అనేది గుడ్డితనం నీ కళ్ళకి కలుగు చేపడితే నువ్వు దేవుని కార్యాలు చూడలేవు. అందుకని అవిశ్వాసం అనే గుడ్డితనాన్ని తొలగించుకొని విశ్వాసం అనేటువంటి నేత్రం తెరవబడితే నీకు మేలు జరగడం ప్రారంభిస్తుంది. మొట్టమొదటిగా మేలు ఎక్కడ జరగాల? నీ హృదయంలో జరగాల, నీ మనసులో జరగాల, నీ మనసు పరివర్తనలో నడిపించబడాలా, నీ హృదయం పరివర్తనలో నడిపించబడాలా. ఇప్పుడు ఆత్మానుసారంగా నింపబడితే, ఆత్మానుసారంగా ఆశీర్వదించబడితే, ఆత్మానుసారంగా కట్టబడితే, ఆత్మానుసారంగా లేపబడితే, ఆత్మానుసారంగా నిలబడగలిగితే శరీరానుసారంగా నా ప్రభు దీవించగలుగుతాడు. కొట్టండి స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానానికి చాలా మంది వస్తున్నారు. ఈ రోజున అనేక మంది అన్యజనులు మారుతున్నారు. అనేక మంది క్రైస్తవులు అనబడే నామకార్థ క్రైస్తవులు కూడా నిజమైన క్రైస్తవులకు వస్తున్నారు. మంచిదే. ఎందుకు వస్తున్నారు? వాక్యం తెలుసుకుంటున్నారు. ఈ రోజు నువ్వు కూడా వాక్యం తెలుసుకోవాలి. మా తాత మా దేవుడు యేసు ప్రభువు నమ్ముకున్నాడు కాబట్టి మేము నమ్ముకున్నాం, లేకపోతే మాకు మేలు జరిగింది కాబట్టి మేము యేసు ప్రభువు నమ్ముకున్నాం, మాకు రోగమైంది కాబట్టి యేసు ప్రభువు నమ్ముకున్నాం. ఇలాంటి విశ్వాసం కలిగినటువంటి జీవితాన్ని దేవుడు చూడడు. నిత్య రాజ్యానికి నిత్యత్వమును ఇవ్వగలిగిన యేసుక్రీస్తు హృదయంతరంగములో ఆయన రక్షకుడు, ఆయన దేవుడు, ఆయన సజీవుడు, ఆయనే పాపముల కొరకు ప్రాణం పెట్టినవాడని నువ్వు నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందగలిగితే, అట్టి విశ్వాసంతో నిలబడగలిగితే నా ప్రభువు మొట్టమొదటిగా ఆత్మను ఆత్మ ఆశీర్వదించి తర్వాత శరీరానుసారంగా నీకు ఏం కావాలో వాటన్నింటినీ ఇవ్వగలిగిన వాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. విశ్వాసంతో నింపబడి ఉండాలి, విశ్వాసంతో నింపబడి ఉండాలి. సందేహపడేటువంటి జాతిలో మనం ఉండకూడదు. ఆగురు అరణ్యములో తన బిడ్డని ఇష్మాయేలు చేసుకుని వెళ్ళి ఒక్కటి ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తుంది, ఏడ్చుకుంటూ కేక వేస్తుంది, వేస్తుంది కేక వేస్తుంది. ఎడారి ఎవరు లేరు. ఆ ఎడారిలో ప్రార్థన చేస్తూ తన కుమారుడు ఏడ్చుకుంటూ నీటి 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 కోసం తను చేసిన ప్రార్థన అంగీకరించిన దేవుడు దర్శించడం ప్రారంభిస్తాడు. దర్శించగలుగుతాడు. ఆగరు ఎవరు ఏంటి సంగతి అంటే అన్ని చెప్పింది. అప్పుడు ఆయన పేరు పెట్టింది అది ఏమని తెలుసా? చూచుచున్న దేవుడు. గట్టిగా చెప్పలు కొట్టి స్తోత్రం కలుగును. హల్లెలూయా. చూచుచున్న దేవుడవయ్యా. అసలు ఎంత గొప్ప దేవుడు అంటే నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తున్నప్పుడే ఆయన కనుచూపు నీ మీద నిలవడం ప్రారంభమవుతుంది. నువ్వు విశ్వాసంతో దేవుని దగ్గర సందేహింపకుండా ఆయన సేవలో కొనసాగించగలిగితే, సందేహింపకుండా నువ్వు దేవుని పని కొరకు గుప్పిళ్ళు ఇప్పగలిగితే, సందేహింపకుండా నువ్వు తీస్తున్న దశమానం కావచ్చు, ప్రతిష్టాపన కావచ్చు, లేకపోతే ఇంకొక పదో మాట కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వు ఇచ్చేది, నువ్వు చేసేది సందేహపడకుండా చేయగలిగితే నా ప్రభు నిన్ను ఉన్నతమైన మెట్టు మీద ఎక్కించగలిగిన వాడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదింపజేస్తాడు ఆయన. స్తోత్రం కలుగును గాక. చాలా మంది ప్రార్థన చేస్తున్నారు కానీ ఆ ప్రార్థనకు సమాధానం రావట్లా. అయ్యా అయ్యా ఏడుపులు అడిగిన ఉపయోగం రాదు. కన్నీటి ప్రార్థన చేసిన ఉపయోగం రావట్లా, మేలు జరగట్లా, అద్భుతం జరగట్లా. కారణం ఏంటంటే వీరిలో విశ్వాసం అనేది కనుమరుగైపోయింది. అవిశ్వాసంతో నింపబడిన ప్రజలుగా చూస్తున్నాం, అవిశ్వాసంలో నింపబడిన ప్రజలుగా చూస్తున్నాం, అవిశ్వాసంలో నింపబడి దేవునికి దూరమైన ప్రజలుగా వారిని చూస్తున్నాం. అవిశ్వాసం కలిగి ఉన్నావా? దాన్ని తొలగించుకో. ఈరోజు విశ్వాసంతో ప్రార్థించగలుగుతావా? అయితే సందేహపడకుండా ప్రార్థన చేయాలి. సందేహపడకుండా అడుగు దేవుణ్ణి. సందేహపడకుండా ఏది కావాలంటే అడుగు, ఖచ్చితంగా నిశ్చయించి ఇస్తాడు. ఒకవేళ నువ్వు సందేహపడుతూ వస్త్రాల కోసము, ధనం కోసము, డబ్బు ధనం కోసము, లేకుంటే నీ ఇంటి కోసము, ఆహారం కోసము సందేహం కలిగి ఏమి లేదు కదా, నాకు ఎవడు ఇస్తాడని నువ్వు బాధపడుతున్నావు. నేను లోకస్తులాగా అడగొద్దు. ఎవరిలాగా అడగొద్దంట? మాట్లాడాలి. మీరు ఎవరిలాగా అడగొద్దంట? ఈ లోకపు జనులు వీటన్నిటి గురించి వెతుకుతారు. ఇది మీకు కావాల్సిన మీ తండ్రికి తెలుసు. స్తోత్రం కలుగును గాక. అలాగే మొట్టమొదటిగా ఆత్మీయత వెతకాలి, మొట్టమొదటిగా ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి. అప్పుడు మీరు అనుకున్నవన్నీ మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి బంగారం ఏంటి, ఏంటి, వజ్రం వైడూర్యం. దేవునికి ఇష్టమైన పని చేయగలిగితే, దేవుడు కోరుకున్నట్టు నువ్వు ఉండగలిగితే, దేవుడు చెప్పినట్టు నువ్వు నడవగలిగితే, దేవుని చిత్తంలో దేవుని ఆలోచన ప్రకారం నువ్వు ప్రయాణం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుకున్న దానికంటే దేవుడు 100 రెట్లు ఆశీర్వాదం ఇస్తాడు. నా ప్రియమైన దేవుని కుమార్తె, నీ బ్రతుకు మార్చబడాలి, నీ స్థితి మార్చబడాలి. ఒకసారి ఈ చిన్న వాక్యం దేవుడు దేవుని భద్రపరచలాగా మోకరించి ప్రార్థన చేద్దామా? అందరూ ఒకసారి ప్రార్థన చేద్దాం. అలానే గమనించు, ప్రార్థన చేద్దాం. సహోదరి, ఈ రాత్రి ప్రభు నీకు మేలు చేస్తాడు. నువ్వే స్థితిలో ఉన్నా సరే ఇప్పుడు దేవుడు నీకు మేలు చెప్తున్నాడు. నువ్వు ప్రభుతో మాట్లాడాలి. ప్రభా నాకు ఇది కావాలి, ప్రభా నాకు ఇది కావాలని అడుగు. విశ్వాసంతో అడుగు. ఇన్ని రోజులు అవిశ్వాసాన్ని చూపించు, సందేహపడ్డావు, కానీ సందేహపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన అన్నాడు, మీరు అడిగే వాటిని సందేహపడకుండా అడగండి. సందేహపడకుండా అడగండి. ప్రార్థన. మహాప్రేమ కలిగిన నీకు వందనాలు ప్రభా. ఇన్ని రోజులు మేము అడిగే వాటిని కూడా సందేహపడుతూ అవిశ్వాసంతో అడిగి ఉన్నాము. మమ్మల్ని క్షమించు, మీ రక్తంలో కడుగు, పరిశుద్ధపరచు, మీ రక్తపు కోటలో శుద్ధీకరించు, మమ్మల్ని పవిత్రపరచు, మమ్మల్ని పవిత్రపరచు. యేసు రక్తము చేత శుద్ధీకరించు, యేసు రక్తము చేత శుద్ధీకరించు, యేసు రక్తము చేత శుద్ధీకరించు. యేసు నామములో తండ్రి, మా అవిశ్వాసాన్ని పారద్రోలి అవిశ్వాస సంకెళ్ళు తెంచివేసి విశ్వాసం అనే వస్త్రాన్ని మాకు ధరించి సందేహమును తీసివేయండి, విచారమును తీసివేయండి. నిన్ను విశ్వాసంతో ప్రార్థించడం దయచేయండి. నేను పడుతున్న శ్రమ, నేను ఎదుర్కొంటున్న శ్రమ, నేను ఎదుర్కొంటున్న అప్పులు, నేను ఎదుర్కొంటున్న బాధలు, నేను ఎదుర్కొంటున్న అవమానాలు, అనుమానాలు, ఆ నిందలు యేసుక్రీస్తు నామములో నిన్ను తొలగిస్తాను. వాటన్నిటిని తొలగించి నన్ను పవిత్రపరచయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా, నన్ను నా కుటుంబంలో నా పిల్లలకి, నా భార్యకి, నా భర్తకి, నా బిడ్డలకి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. చదువులో సహాయం చేయండి ప్రభువా. అడుగుతాడు, ఒకవేళ చదువు రాదని, సబ్జెక్టులో ఫెయిల్ అయిపోతున్నామని, ఒక సబ్జెక్ట్ రాసి ఇంకో సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతున్నామని, నువ్వు ఎంత రాసినా ఓడిపోతున్నావు అనుకుంటున్నావా? అయితే నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసం నమ్ము. ఈ సంవత్సరం దేవుడు నిన్ను ఆశీర్వదింపజేస్తాడని నమ్ము. ఖచ్చితంగా నీకు మేలు జరుగుతుంది. ఖచ్చితంగా నా ప్రభు ఆశీర్వదింపజేస్తాడు, దీవింపజేస్తాడు. నా ప్రభు నిన్ను వెలిగిస్తాడు ఈ రాత్రి. ప్రభువా, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే ఈ వీడియో చూస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో యేసు నామములో వారి అవసరములన్నీ తీర్చండి ప్రభువా. వారికి మేలు చేయండి, వారికి అద్భుతం చేయండి, వారి కార్యం జరిగించండి. యేసు నామములో ఈ వీడియో చూస్తున్న వారికి ఉద్యోగాలు లేవా? యేసు నామములో ఉద్యోగాలు దయచేయండి. యేసు నామములో చదువులో సహాయం చేయండి. యేసు నామములో గర్భము లేని వారికి, గర్భఫలము లేని వారికి గర్భఫలము అనుగ్రహించండి యేసు నామములో. నమ్మండి, ఈ వీడియో చూస్తున్న బట్టి నమ్ము. నా ప్రభు నీ గర్భఫలాన్ని తెరవబోతున్నాడు సహోదరి. నా తమ్ముడా, నా సహోదరుడా, నువ్వు అప్పుల వద్ద ఇరుక్కొని పోయావు. అప్పుల నుంచి విడిపించగలిగిన వాడు మన దేవుడు. అప్పుల నుంచి విడిపించబోతున్నాడు నిన్ను. నా ప్రేమ సహోదరి, అప్పుల మధ్య నువ్వు అప్పుల నుంచి విడిపించబోతున్నాడు. అప్పుల నుంచి విడిపించబోతున్నాడు నా సహోదరి. నా ప్రభు మేలు చేయబోతున్నాడు నీకు యేసు నామములో. పొందుకో, మేలు పొందుకో, మేలు పొందుకో. ఇప్పుడే నా ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. నా ప్రభు కార్యం జరిగించబోతున్నాడు నీ పట్ల. నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు నా సహోదరుడా, సహోదరి. ఇదిగో మేలు చేయబోతున్నాడు, నమ్ము. ఏ విషయంలో సందేహపడద్దు, ఏ విషయంలో భయపడద్దు, ఏ విషయంలో బాధపడాల్సిన పనిలే. నా ప్రభు నీకు మేలు చేయబోతున్నాడు. ఇదిగో ప్రభు, ప్రతి బిడ్డకి కావాల్సిన అవసరాలు మీరు తీర్చండి. ప్రతి కుటుంబంలో మేలు జరిగించండి. ఈ వాక్యాన్ని లోబడిన ప్రతి కుటుంబంలో గొప్ప యేసు క్రీస్తు నామములో ప్రార్థించడానికి వేడుకుంటున్నాము. ఆమేన్. ఆమేన్.